హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? My world YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజు అయితే మామిడికాయ పచ్చడి 1 ఇయర్ నిల్వ ఉండే పచ్చడి అయితే మనం తయారు చేసుకుంటున్నాము. సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి అయితే ఇప్పుడు మనం తయారు చేసుకుంటున్నామండి. మామిడికాయలు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకొని 2 గంటలు కడిగి పెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనము టెంకతో కట్ చేసి పెట్టుకుంటే పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. నిల్వ అయితే 1 ఇయర్ ఖచ్చితంగా ఉంటుంది, ముక్క కూడా మెత్తబడకుండా ఉంటుంది. మామిడికాయ ముక్కలు అయితే నేను ఇలా కట్ చేసుకున్న తర్వాత జోకి చూసానండి. చూస్తే అయితే ఇవైతే కేజీన్నర ఉన్నాయి. ఈ కేజీన్నరకు ఏ కొలతతో వేసుకుంటే పచ్చడి అవుతుంది అనేది మీకు చూపిస్తాను. ఇంతకన్నా ఎక్కువ అయితేనేమో ఎక్కువ వేసుకోండి క్వాంటిటీ, ఒకవేళ తక్కువగా ఉంటే కనుక తక్కువగా వేసుకోండి. నేనైతే ఇప్పుడు దీనికి వేసేటి అన్ని పదార్థాలన్నీ చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. 100 గ్రాములు జీలకర్ర పొడి తీసుకున్నానండి. జీలకర్ర కొంచెం దూరగా వేపుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ఆవాలు అయితే 50 గ్రాములు తీసుకున్నానండి. ఆవాలు ఎక్కువగా తీసుకుంటే కనుక మనకు వేడిగా ఉంటుంది కాబట్టి ఆవాలు తక్కువగా తీసుకున్నాను నేను. 50 గ్రాముల ఆవాల పొడి. మెంతి పొడి అండి, మెంతి పొడి కూడా 50 గ్రాములు తీసుకున్నాను. అది కూడా దూరగా వేపుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి అండి, వెల్లుల్లి అయితే పొట్టు మంచిగా తీసేసుకొని ఒక పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకున్నాను. అందరూ అల్లంతో కూడా పెడతారండి, నేనైతే అల్లం వేయట్లేను, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే పేస్ట్ చేసుకున్నాను. కేజీన్నర ముక్కలు తీసుకున్నాను కదండి. కేజీన్నర ముక్కలకి నేనైతే ఈ గ్లాస్తోని గ్లాస్న్నర కారం పోస్తున్నాను. ఇది పావు సేరు గ్లాస్ అండి. గ్లాస్న్నర కారం అయితే తీసుకుంటున్నాను. కారం అయితే మంచిగా స్పైసీగానే ఉంది. నేనైతే కారం అయితే ఈ గ్లాస్న్నర తీసుకుంటున్నానండి. కేజీన్నర ముక్కలకి గ్లాస్న్నర తీసుకుంటున్నాను. ఇది 3 మ్యాంగో మిర్చి పౌడర్ అండి. ఈ కారంతో పెడితే కనుక పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఎక్కువగా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు 2 గ్లాసుల కారం అయితే వేసుకోవచ్చు. ఈ గ్లాస్న్నర కారానికి మనం సగం అయితే ఉప్పు తీసుకోవాలి. నెక్స్ట్ డే ఒకవేళ తక్కువగా అనిపిస్తే కనుక మళ్ళీ మనం కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఉప్పు ఎక్కువ వేస్తే అయితే బాగుండదు. నేనైతే కారం గ్లాస్న్నర తీసుకుంటున్నాను కదా, ఇందులో సగం అయితే సాల్ట్ తీసుకుంటున్నాను. విజయ పల్లి నూనె తీసుకున్నానండి. నేను పచ్చళ్ళకైతే ఈ పల్లి నూనె అయితే వేస్తేనే బాగుంటుంది కాబట్టి ఇదే తీసుకున్నాను. కేజీ అయితే ఖచ్చితంగా పడుతుందండి. పచ్చడికైతే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, నిల్వ ఉంటుంది కాబట్టి కేజీ ఆయిల్ అయితే తీసుకున్నాను నేను. ఇది పల్లి నూనె అండి. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. ఇలాంటిది ఒకటి పెద్ద గిన్నె తీసుకోవాలి. ఎందుకంటే ముక్కలు కారం క్వాంటిటీ ఎక్కువ అవుతుంది కాబట్టి మనకు చేతితో కలుపుకోవడానికి ఈజీగా తిరగాలి. అందుకోసమని ఇలా నేను పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కారం వేస్తున్నాను. ఇప్పుడు ఇది జీలకర్ర పొడి అండి. జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. మెంతి పొడి అండి, ఆవ పొడి అండి, వెల్లుల్లి పేస్టు, లాస్ట్ అయితే మనం ఉప్పు తీసుకున్నాము. ఉప్పు మనం కారంలో సగం తీసుకున్నామండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మంచిగా అన్ని కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలుపుకోవాలండి. అంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కలు కూడా వేసేసి కలుపుకోవాలి. లేకపోతే ఒక దిక్కు కారం, ఒక దిక్కు మెంతి పొడి, జీలకర్ర పొడి అవన్నీ వన్ వన్ సైడ్ ఉంటాయి కాబట్టి అలా కాకుండా మొత్తం అయితే కలుపుకోవాలి. ఈవెన్గా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. మళ్ళీ ముక్కలు వేసిన తర్వాత కలుపుకోనికి రాదు కాబట్టి ముందే ఈ మిశ్రమాన్ని అన్నింటినీ కలుపుకోవాలి చక్కగా.
చేయితో కలిపితేనే బాగుంటుందండి. ఆంధ్ర సైడ్ అయితే మనకి ఆయిల్ వేడి చేసుకోకుండా పచ్చిదే పోసి పోపు చేసుకోకుండా అలాగే వేస్తారండి. మన సైడ్ అయితే తెలంగాణ సైడ్ పోపు తాలింపు పెట్టుకుని ఆయిల్ వేస్తాము. మనం ఈ ముక్కలన్నీ కలుపుకున్న తర్వాత తాలింపు ఎలా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు కారం అయితే మంచిగా కలుపుకున్నామండి. ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. ఈ ముక్కలకు కూడా మంచిగా కారం, ఉప్పు, మసాలాలు పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు కారం మసాలాలు అన్నీ ఇలా మంచిగా పట్టేటట్టు కిందికి మీదకి మంచిగా కలుపుకోవాలండి. ముక్కలు అయితే ఇలా కారం ఉప్పు పట్టేటట్టుగా మంచిగా కలిపి పెట్టుకున్నాను. మనం ఇప్పుడు తాలింపు ఎలా వేయాలనేది చూపిస్తాను. మనం తాలింపుకి ఇలా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మనమైతే ఇప్పుడు విజయ నూనె తీసుకున్నాం కదా, ఈ విజయ నూనె అయితే ఇందులో పోసుకుంటున్నాను. కేజీ ఆయిల్ అయితే పోస్తున్నానండి. నూనె అయితే మంచిగా వేడెక్కిందండి. ఇప్పుడు మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నామండి. ముందుగా ఇందులోనే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. కొన్ని ఆవాలు, 1 టేబుల్ స్పూన్ అన్ని ఆవాలు, కొన్ని మెంతులు, 1 టేబుల్ స్పూన్ మెంతులు. ఇవన్నీ కొంచెం మంచిగా దూరగా వేపగానే మనం స్టవ్ కట్టేసుకొని ఆయిల్ మొత్తం చల్లబడ్డ తర్వాత మనం ముక్కలలో కలుపుకుందామండి. ఆయిల్లో మనం ఇలా పోపు వేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద దించి పక్కకు పెట్టుకున్నాను. ఇది కొంచెం మంచిగా చల్లబడాలండి. చల్లబడ్డ తర్వాతే మనం ముక్కలకు పట్టియాలి. ఇలాగే వేడిగా పోస్తే మనకు పచ్చళ్ళు ముక్కలు త్వరగా మెత్తబడతాయి. అందుకని ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే ముక్కలకు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే చల్లబడిందండి. మనం ఇది పోసుకుంటున్నాను. ముక్కలకంతా పట్టిస్తాను. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మన పోపు ఈ ఇంగ్రీడియంట్స్ అంతా ముక్కలకు పట్టే విధంగా మనమైతే ఇప్పుడు ఫస్ట్ గరిటెతో కలుపుకుంటున్నాను. గరిటెతో కలిపిన తర్వాత ఒకసారి మొత్తం చేతితో కలిపి ఇదే గిన్నెలో పెట్టి మూత పెట్టుకొని నెక్స్ట్ డే చూసేసి మనకు ఉప్పు తక్కువ ఉంటే కనుక ఉప్పు కొంచెం చల్లుకోవాలి. అప్పుడు మనము ఒక జార్లో కానీ జాడీలో కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే ప్రస్తుతం ఈ ఓవర్ నైట్ అంతా ఈ గిన్నెలోనే ఉండేటట్టుగా మూత పెట్టి పెట్టుకుంటాను. మనకైతే ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిందండి. మంచిగా కలిపి పెట్టుకున్నాము. ఇది నెక్స్ట్ డే వరకు మంచిగా ఆయిల్ మనం వేసిందంతా పైనకు తేలుతుంది. అప్పుడు మనకు ఉప్పు ఎలా ఉందనేది చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని మనకి గాజు సీసాలో కానీ జాడీ లాంటి దాంట్లో కానీ భద్రపరచుకుంటే 1 ఇయర్ పాటు చాలా టేస్ట్గా ఉండే మామిడికాయ పచ్చడి అయితే తయారు చేసుకున్నామండి. ఈ పచ్చడి రెసిపీ నచ్చితే కనుక కొత్త వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈజీగా కొలతలతో చెప్పానండి, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.